Hello viewers, welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ Chandramouli Yadav గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే మణికంఠ.
2025లో కొత్త సంవత్సరం కాబట్టి అందరికీ ఎలా ఉంటుందో తెలుసుకోవాలని చెప్పి క్యూరియాసిటీ ఉంటుంది. సో మన నెంబర్ సిరీస్ డిస్కస్ చేస్తున్నాం. దీనిలో భాగంగా 5 నెంబర్ సిరీస్ వాళ్ళకి ఎలా ఉండబోతుంది సార్ కొత్త సంవత్సరం?
కొంచెం సాడ్ అని చెప్పుకోవాలి.
బ్యాడ్ న్యూస్లో ఉన్నాయా?
కొంచెం 5, ఎందుకంటే 2025 అనేది 9 నంబర్కి వస్తుంది కుజుడికి, వీళ్ళేమో బుధుడు. అంటే ఈయన యొక్క కుజుడికి బుధుడు వ్యాపారకారకుడు. అంటే ఎవరు ఏంటనేది ఆలోచించి మరీ చేస్తుంటాడు. కానీ కుజుడు అలా కాదు, బోలాశంకరు టైపు, ధైర్యశాలి, అన్నిటికీ అందరికీ మంచి పవర్నిచ్చేతను. కానీ ఇతనికి నచ్చదు కాబట్టి ఈ నంబర్స్కి 5కి 9, 9కి 5 అన్నట్లు కొంచెం నెగిటివ్ ఉంటుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ప్రతి నెల 9కి సంబంధించిన డేట్లు వచ్చినప్పుడు కొంచెం చాలా కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. ఇది రెమెడీ వీళ్ళకి. ఆ రెమెడీ వలన కొంచెం సెట్ కావచ్చు, ఇబ్బంది లేదు. 9 కానీ 18 కానీ 27 వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆ విషయంలో ఎవరికైనా వీళ్ళు ఎక్కువ బిజినెస్లో ఉంటారు 5 వాళ్ళు. ఎవరెవరంటే ఈ 5 కానీ 14 కానీ 23 కానీ వీళ్ళు ఈ నంబర్ కిందికి మనకు 5 సిరీస్లోకి వస్తారు. ఏంటంటే ఈ 5 సిరీస్లోకి వచ్చినప్పుడు డైరెక్ట్ 9కి వీళ్ళకి చాలా కొంచెం 5 వాళ్ళకి కొంచెం ఈ 9, 18, 27 ప్రతి నెల జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీళ్ళకి కొంచెం పర్లేదు, ఒక 50% ఓకే. ఈ రోజుల్లో కూడా వీళ్ళకి అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఈ 23 వాళ్ళకి కూడా ఒక 50% ఓకే, ఇబ్బంది ఉండదు. ఈ ఎస్పెషల్లీ ఈ 5 వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే డైరెక్ట్ 5 వేరు, ఈ 1 4 5 వేరు, 2 3 5 వేరు, డైరెక్ట్ 5 వేరు.
కాంబినేషన్లో వచ్చిన 5 వేరు, డైరెక్ట్ 5 వేరు.
కొంచెము వాళ్ళకి వీళ్ళకి కొంచెం చాలా తేడా ఉంటుంది. అందుకనే కొంచెం వీళ్ళు 5 వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వేరే ఏదన్నా కూడా వీళ్ళు ఎక్కువ బిజినెస్లో ఉంటారు, మంచి సలహాలు ఇచ్చే దగ్గర కూడా ఉంటారు, మంచి కంపెనీల్లో కూడా చాలా పవర్ఫుల్గా ఉంటారు వీళ్ళు. అంటే ఎప్పుడు డబ్బుతో కానీ అదంతా ఉంటారు. కాబట్టి ఈ డబ్బు ఈ రోజుల్లో ఎవరికన్నా ఇచ్చినా చేసినా నష్టపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ డేట్లో అవాయిడ్ చేయండి ఫస్ట్ మొత్తానికి. 9, 18, 27 ఇయర్ మొత్తం జనవరి నుంచి దాదాపు డిసెంబర్ వరకు ఆ డేట్లు కొంచెం అవాయిడ్ చేసుకొని ముందుకెళ్ళండి, హ్యాపీగా లైఫ్ నడుస్తుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
యోగాలో ఉన్న వరిస్తున్నాయి సార్ మరి కొత్త సంవత్సరంలో వీళ్ళకి, ఈ నెంబర్ సిరీస్ వాళ్ళకి?
వీళ్ళకి ఎక్కువ యోగాలు వరించేది 14, 23 వాళ్ళకి బాగా వరిస్తాయి. ఎందుకంటే వాళ్ళు కావాల్సినది ఏదైనా సాధించుకోగలుగుతారు బిజినెస్ పరంగా. ఇప్పుడు కుజుడు అనేట ఆయన అందరికీ మంచి చేస్తాడు. కానీ ఎస్పెషల్లీ 5 వాళ్ళకి కొంచెం డిఫరెంట్ ఇది ఉంటుంది కాబట్టి అది కూడా వాళ్ళకి కూడా యోగం భరిస్తుంది. కానీ వేరే డేట్లు వీళ్ళు ఏదైనా కావాలి కోరుకుంటే కనుక ఖచ్చితంగా వీళ్ళకి కూడా ఇబ్బంది ఉండదు.
సార్, ఈ సిరీస్ వాళ్ళకి పలానా వ్యాపారం మొదలు పెడితే బాగుంటుందని చెప్పి ఉంటుంది. అలాగే ఏ డేట్స్లో స్టార్ట్ చేస్తే బాగుంటుంది అంటారు? ఏ వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి ఈ సంవత్సరంలో?
వీళ్ళకి 5 వాళ్ళకి 1 బాగా కలిసి వస్తుంది, చాలా బాగుంటుంది. 1కు సంబంధించిన డేట్లలో వీళ్ళు చేసుకుంటే కనుక చాలా సూపర్. అంటే 1, 10, 19, మరి 28 కూడా ఉంది కదంటే 28 వద్దు, చేసుకోవద్దు. బిజినెస్ స్టార్ట్, ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా ఒక్కసారి ఈ డేట్లు వీళ్ళకి ఈ బిజినెస్ అనేది ఇప్పుడు ముఖ్యంగా కొంతమందికి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటారు, కొంతమంది ఏదైనా బట్టల వ్యాపారం చేయొచ్చు, లేకపోతే రకరకాల బిజినెస్లు చాలా ఉన్నాయి. ఆ రకరకాల బిజినెస్లో కొంతమంది రెస్టారెంట్ల బిజినెస్లు కొంతమందికి పడవు. రకరకాల నేను చూశాను చాలామందికి, ఎక్కువ శాతము రెస్టారెంట్లు నేను చూశాను. ఈ 5 వాళ్ళు ఫెయిల్ అయ్యారు, చాలామంది ఫెయిల్ అయ్యారు.
ఫెయిల్ అవుతూ ఉంటారు మ్యాక్సిమం.
వాళ్ళని సరి చేసి ఇచ్చి వాళ్ళకి ఫోన్ నెంబర్స్ ఇచ్చి ఇవన్నీ కూడా నేను చేసి ఇచ్చి వచ్చాను. వెల్గా చాలా బాగున్నారు, ఇప్పుడు ఇబ్బంది లేదు. అందుకనే చూసుకొని ఒక్కసారి అడిగి తెలుసుకొని మీ యొక్క వ్యాపారాలు కానీ ఏదైనా సరే చేసుకునేటప్పుడు ఒక్కసారి ఒక మెసేజ్ కొట్టండి, మీకు ఎటువంటి సూట్ అవుతుంది అనేది ఖచ్చితంగా నేను చెప్తాను మీకు.
పెళ్లి విషయానికి వస్తే ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన పార్ట్నర్స్ని సెలెక్ట్ చేసుకుంటే అది సక్సెస్ఫుల్ అవుతుంది అంటారు సార్ కొత్త సంవత్సరంలో?
వీళ్ళకి 1, 10, 19, 28 వాళ్ళు చాలా మంచి ఫ్రెండ్లీ వీళ్ళకి. అంటే వీళ్ళు ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. ఒకవేళ ఇంకా వేరే డేట్స్ కూడా ఒకవేళ వీళ్ళు ఒక్కోసారి ఆ పేర్ల వలనో లేకుంటే వాళ్ళ మొబైల్ నెంబర్స్ వలనో వీళ్ళు కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కొంతమందికి వేరే డేట్ల వల్లతో కూడా. వాళ్ళనే చేసుకోవాలి ఇంకా తప్పదు. లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు, ఏదైనా సరే అయినప్పుడు ఒకసారి తెలుసుకొని వీళ్ళని ఏ డేట్లో మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది అనేది తెలుసుకొని ముందుకెళ్తే కనుక 100% లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుగుతుంది. ఒక్కసారి నేనైతే రాంగ్ స్టెప్ వేసి బ్యాడ్ మ్యారేజ్ చేసుకొని మళ్ళీ రీమ్యారేజ్ చేసుకున్నా చాలామందికి కూడా చేసామనుకోండి. అట్లా ఎవరు కావద్దు. అది లవ్ మ్యారేజ్ కావచ్చు, ఏదైనా సరే మంచి మ్యారేజ్ డేట్ చేసుకోండి. లైఫ్లో ఎటువంటి అడ్డంకులు లేకుండా నువ్వు ఏది కావాలంటే అది మన ముందు ప్రత్యక్షం అయిపోతూ ఉంటుంది. అంత పవర్ఫుల్ ఉంటుంది మ్యారేజ్ డేట్కి. అది
హెల్త్ వైజ్ ఎలా ఉండబోతుంది సార్?
హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం రావు ఈ 2025లో 1 to 9 వాళ్ళకి ఎవరికి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటివి ఏమి ఉండవు. వాళ్ళు ఉండే ప్రదేశము ఒకవేళ కలుషితమై కావచ్చు, ఏదైనా చిన్న చిన్న డిసీజెస్ అనేది ఎవరికైనా కామన్గా వస్తుంటాయి, అది చూసుకుంటే సరిపోతుంది. అదే
ముఖ్యంగా ఇంపార్టెంట్ అకేషన్స్ ఉన్నప్పుడు ఎలాంటి కలర్స్ వీళ్ళు ప్రిఫర్ చేస్తే బాగుంటుంది అంటారు?
వీళ్ళకి ఎక్కువ గ్రీన్ కలర్ చాలా మంచిది. లేడీస్కి అయితే లైట్ గ్రీన్ అయినా సరే, జెంట్స్కి అయినా సరే మంచి గ్రీన్ కలర్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
అలాగే వీళ్ళకి వైట్ కూడా బాగుంటుంది, ప్రాబ్లం ఏం లేదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు, సూపర్గా బాగుంటుంది.
దైవారాధన విషయంలో ఎవరిని పూజిస్తే బాగుంటుంది అంటారు? అదే ఏదన్నా రెమెడీస్ ఏమన్నా సజెస్ట్ చేస్తారా మరి ఈ నెంబర్ సిరీస్ వాళ్ళకి?
దైవారాధన విషయంలోకి వస్తేనేమో వీళ్ళు బుధుడు కాబట్టి గురువుని వీళ్ళు, ఈయనకు గురుడు చాలా మంచి పవర్ఫుల్. అంటే సాయిబాబా కావచ్చు, లేదంటే గురువులకు దత్తాత్రేయ స్వామి కావచ్చు. నేను దత్తాత్రేయ స్వామి ఉపాసకుడిని, దత్తాత్రేయ స్వామి కావచ్చు, మళ్ళీ త్రిమూర్తులు ఎవరైనా కూడా చాలా బాగుంటుంది. దత్తాత్రేయ స్వామి అంటేనే త్రిమూర్తులు, దత్తాత్రేయ అంటే గురువులను బాగా ఆరాధిస్తే చాలా మంచిది. కలియుగంలో దేవుళ్ళు అంటేనే గురువులు, బాబా కావచ్చు, దత్తాత్రేయ స్వామి కావచ్చు, ఎవరైనా సరే బాగుంటుంది. ఇంకా మనకు ఈ శివుడు, విష్ణువు ఏదైనా సరే అదంతా కూడా విష్ణువుకు సంబంధించిన వెంకటేశ్వర స్వామి కావచ్చు, కలియుగ ప్రత్యక్ష దైవం వెళ్ళొచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
కొత్త సంవత్సరం కాబట్టి ఒక కొత్త సిమ్ తీసుకోవాలనుకుంటారు, కొత్త వెహికల్ కొనుక్కోవాలనుకుంటారు. మరి పర్టికులర్గా ఆ నెంబర్స్ అనేవి ఎలా ఉండాలి సార్ మరి వీళ్ళకి, ఈ నెంబర్ సిరీస్ వాళ్ళకి?
అంటే వీళ్ళనేం కాదు, ఒక నంబర్ మనం ఒక దగ్గరికి వెళ్తాం, మనకు సక్సెస్ రావాలి, అక్కడికి వెళ్ళినప్పుడు ఎటువంటి అడ్డంకులు కలగొద్దు, మూమెంట్ స్లో కావద్దు. నువ్వు అనుకోని వెళ్ళినప్పుడు ఆ పని కాకపోతే చాలా డీలా పడిపోతాం మనం. అందుకనే ఒక మంచి నంబర్ మీ వెహికల్కి, ఒక్క డేట్ ఆఫ్ బర్త్ కనే కాదు, ఆ వెహికల్కి మంచి నంబర్ ఉంటే ఆ పనిని సక్సెస్ చేస్తుంది. ఆ వెహికల్ నెంబర్లో వెళ్ళే ఆరా పవర్ ఉంటుంది, ఒక ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీతో మనకు ఆ పవర్ అనేది క్రియేట్ అయ్యి మంచి సూపర్ సక్సెస్ చేస్తుంది. అలాగే ఒక మంచి మొబైల్ నంబర్ ఉంది, మనకు కమ్యూనికేషన్ బాగా ఇచ్చి డబ్బు వచ్చేలా చేస్తుంది. రకరకాల ఉన్నాయి రెమెడీస్, అందుకనే ఇదొకటి. ఇది కూడా మనము మొబైల్ నంబర్ దీంట్లో నంబర్ 1 రెమెడీ. ఆ మొబైల్ నంబర్ లేనిది, మొబైల్ లేనిది ఎవరు లేము కాబట్టి మంచి నంబర్ ఉంది అంటే మంచి కమ్యూనికేషన్ అనేది బాగుంటుంది కాబట్టి ఆ కమ్యూనికేషన్తో ముందుకు తీసుకుపోతుంది.
ఓవరాల్గా 2025లో ఈ 5 నెంబర్ సిరీస్ వాళ్ళకి ఎలా ఉంటుందన్నది ఎక్స్ప్లెనేషన్ చాలా బాగా ఇచ్చారు సార్. హోప్ఫుల్లీ అందరికి కలిసి రావాలని చెప్పి కోరుకుందాం.
చాలా బాగుంది.
Happy new year sir. Thank you so much.